சரி <Te> <región> <Trail turbul pixel>

వర్దిలాలే వర్దిలాలే ఆదివాసుల ఐక్యత వర్దిలాలే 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 ఆదివాసిల ఐక్యత వర్దిలాలే వర్దిలాలే భారత రాజ్యాంగం వర్దిలాలే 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 భారత రాజ్యాంగం వర్దిలాలే వర్దిలాలే ఆదివాసుల హక్కులను వర్దిలాలే వర్దిలాలే ఏసేయ్ ఓకే అందరికీ నమస్కారం ఈ రోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ ఆల్ ఇండియా బంజారా సేవ సంఘ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు నేను నా పేరు రాజు నాయక్ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు చాలా అత్యంత వైభవంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము ఆదివాసీ దినోత్సవం అంటే అంద ఒకరిది కాదు ఆదివాసీ అంటే అందరూ ఆదివాసులు అన్నీ కలుపుకొని పోతేనే ఆదివాసులు అవుతారు కావున ఈరోజు ప్రభుత్వానికి కొన్ని డిమాండ్ చేస్తున్నాం మేము ఆదివాసీ ఈరోజు సందర్భంగా ఈ ఇదరో ఒక ప్రభుత్వం ఏం చెప్పిందంటే లంబడోళ్ల ఓటతో మేము గెలిచినామని చెప్పినారు ఈరోజు ఈ ప్రభు ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చి లంబడల ఓటతో ఓడిపోయినామని ఆ ప్రభుత్వం చెప్తే రోజు ఈ ప్రభుత్వం వచ్చి లంబడోళ్ళ ఓటతో మేము గెలిచినామని ప్రభుత్వం చెప్పుకుంటూ వస్తుంది కానీ లంబడోళ్ళకు మాత్రం శూన్యము ఏది కూడా లేదు ఈ రోజు వరకు మా కనీసం మంత్రి పదవి లేదు ఒక ఎమ్మెల్సీ లేదు నామినేటెడ్ పదవులు లేవు కోఆపర్ మెంబర్ లేవు ఏది కూడా లమ్మడోళ్లకు ప ఏది కూడా ఇవ్వడం లేదు దాని ఆల్ బంజారా సేవా సంఘ తరఫున ఈ రాష్ట్ర అధ్యక్షుడిగా ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాను ఈ దీనికి మా లమ్మడోళ్లకు తక్షణమే మంత్రి పదవి ఇవ్వాలి అదేవిధంగా నామినేటెడ్ పదవుల్లో భర్తీ చేయాలి అదేవిధంగా కోఆపర్ మెంబర్స్లో కూడా అన్నింటిలో కూడా ఇప్పుడు ఆంగ్ల ఇండియా ఎట్లు ఇస్తారో మన ముస్లిం మైనార్టీ అంటే అన్నింటిలో అన్నిట్లో కూడా లమ్మడోళ్ళలో కూడా ఎస్టీ ఎస్టీ వాళ్ళు కాబట్టి ఇన్ రెస్పెక్ట్ ఆఫ్ ట్రైబల్స్ ఏదైనా వారి అందరు కూడా కోఆన్ మెంబర్లు అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి ముక్త కట్టంతో కోరుతా ఉన్నాం ఇంకో విషయం ఏం చెప్పాలంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు లమ్మడోలకు మొత్తం దశ లేకుండా పోతున్నది మరి ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిందంటే లమ్మడో లేకుండా ఓటర్ గాలి కదా ఈ ఓటు ఓట్లేసినందుకే ఈ ప్రభుత్వం వచ్చిందనే విషయం ప్రతి ఒక్కరు తెలిసి తెలియదు కాదు నేను చెప్తా ఉన్నా ఈరోజు ప్రభుత్వాన్ని కూడా అడుగుతా ఉన్నా ఈ రోజు అయ్యా మేము నలభై ఐదు లక్షల జనాభా మాది నలభై ఇంతమంది ఇంత ఏడు మంది ఎంపీ ఎమ్మెల్యేలు ఉంటే ఇప్పుడు ఐదుగురు అయినారు ఐదుగురు మాత్రమే ఉన్నారు మరి దీనికి ఎవరు బాధ్యులు ప్రభుత్వం ఎందుకు ఇస్తా మాకు నష్టపరుస్తున్నారు మీరు అదే విధంగా ఇప్పుడు గోన్స్ ఉన్నారు వాళ్ళు కూడా కాదని కాదు వాళ్ళు కూడా ట్రైబల్సే మేము వాళ్ళకి పోటీదారులం కాదు వాళ్ళు ఈరోజు రాష్ట్రంలో తొమ్మిదిన్నర లక్షల జనాభా వాళ్ళది నైన్ పాయింట్ ఫైవ్ జనాభా వాళ్ళది ఇలా అయితే ఈరోజు వాళ్ళు ఏడు మంది ఎంపీలు అయిన ఎమ్మెల్యేలు అయినారు ఒక ఎంపీ అయినారు వాళ్ళు ఎక్కడ మేము దోసుకోలే తినలే కానీ మేము అవుతా ఉన్నాం ఈరోజు నలభై ఐదు లక్షలు ఈ ట్రైబల్ జనాభా భారతదేశంలో ఈ తెలంగాణలో మా జనాభాకు మరి ఏ మంత్రి పదవి ఇవ్వరా ఎందుకు ఇవ్వరు మరి మా ఈ రాష్ట్రంలో మేము లేమా మా మరి మేము ఏం చేయాలి కాబట్టి ఈ ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి అన్న గారికి మరి మంత్రి మండలికి మరి అధిష్టానానికి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే తక్షణమే నామినేట్ పదవులు ఇవ్వాలి అదేవిధంగా ఎం తక్షణము మంత్రి పదవి ఇవ్వాలి మరి ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ముఖ్యంగా మాకందరికి నష్టపరిచేది ఈరోజు మా సీతక్క మా సీతక్క మా ఏం చేస్తుందంటే తైతక్క చేస్తున్నది ఈరోజు నేను మేము ఈ ఈరోజు ఆల్ ఇండియా పంజాల సేవ సంఘం తరఫున హెచ్చరిస్తున్నాము నీ గు నీ నీ ఎంత నీవెంత నీ లెక్క ఎంత మేము కూడా చూస్తాం మేము మేము చెప్తున్నాం ఒకటే సీతక్క దయచేసి మా మాకు వచ్చేటి రానియకుండా అడ్డుపడితే వదిలిపెట్టేది లేదు మేము అదే అడుగుతున్నాము ఈ రోజు డిమాండ్ చేస్తా ఉన్నాము ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో సీతక్క తక్షణము రాజీనామా చేసి బయటకు రావాలని చెప్పి కోరుతా ఉన్నా ఎందుకంటే మళ్ళీ మమ్మడానికి ఏది కూడా సహాయలేదు ఇస్తలేదు మంత్రి పదవి రానికే ఇబ్బంది పెడుతుంది కాబట్టి మీరు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిస్తా ఉన్న సీతక్క ఎక్కడికక్కడ మీరు నిలుదీయాలి ఆమె తక్షణము ఈ ప్రభుత్వము సస్పెండ్ చేయాలి బస్తల చేస్తారా మరి ఆమె తీసేస్తారా మరి తక్షణం ఆమెకు మంత్రి పదవులు తొలగించాలని చెప్పేసి ఈ ఆడని ఇబ్బంది రాష్ట్రం డిమాండ్ చేస్తూ ఉంది కావున తక్షణము ఈ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ ఆదివాసుల హక్కులను యూన్ఓ ఐక్యరాజ్య సమితి గుర్తించి ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుపుకోవాలని ప్రపంచంలో ఉన్న ఆదివాసులందరూ వారి హక్కుల్ని రక్షించాలని ఈ ప్రభుత్వాలకు ఒక మెసేజ్ పంపించేటట్టు ఇవాళ ఆదివాసీ దినోత్సవం ప్రపంచవంతంగా జరుపుకుంటున్నాం కానీ ఈ ప్రపంచంలో అత్యధిక దాడులు అత్యధిక సంపద ఈ ఆదివాసులనే ఇవాళ ఈ ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు కొల్లగొడుతున్నాయి దేన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇవాళ ప్రపంచంలో ఏ మూలలో చూసినా ఖనిజ సంపద ఉందంటే అది ఆదివాసులు రక్షించింది భారతదేశంలో ఇవాళ రోడ్లైనా రైల్వేలైనా ఏదైనా కూడా ఇవాళ బంజారాలు లంబాడీలు నడిచిన దాడిలోనే నిర్మించ నిర్మించారనే ఒక విషయాన్ని గుర్తించాలి సమాజం ఇవాళ సమాజానికి ఆదివాసులు ఎంతో మేలు చేస్తున్నారు ఇవాళ అటవీ సంపద అయితే ఏంది ప్రపంచానికి అందిస్తున్నారు అదే విధంగా ఇవాళ ఆదివాసులు ఈ దేశ సంపదను అడవులను రక్షించడానికి అడవుల్లో వస్తే ఇవాళ కార్పొరేట్ శక్తులన్నీ ఇవాళ మోడీ ప్రభుత్వం ఇవాళ దేశ సంపదను కొల్లగొట్టడానికి ఆదాని అంబిలను కట్టబెట్టడానికి ఇవాళ ఆదివాసులను తీవ్రంగా అణిచివేసిన సందర్భాలను మనం చూస్తున్నాం ఇవాళ ఎక్కడైతే దేశంలో మారుమూల ప్రాంతాల్లో ఉన్న సంపదనంతా కొల్లగొట్టడానికి ఇవాళ కార్పొరేట్ శక్తులన్నీ ఏకమయ్యాయి మేము దీనికి తీవ్రంగా ఖండిస్తున్నాం అదేవిధంగా భారతదేశంలో దాదాపు ఎస్టీ తెగలు ఐదు వందలు ఉన్నాయి ఆ ఐదు వందల తెగలన్నీ కూడా ఎస్టీలుగా భారత రాజ్యాంగం గుర్తించింది అంతేకాని ఈ దేశంలో జిస్కా ఉస్కా ఉస్కాయన్స్ అనే విధంగా ఇవాళ ప్రభుత్వాలు ఈ ఎస్టీ తెగల మధ్యలో ఉన్న తెగల్ని విడగొట్టి ఇవాళ పాలిస్తామంటే మేము తీవ్రంగా అడ్డుకుంటాం ఖండిస్తామని అని చెప్తున్నాం ఇవాళ అదే ఒక ఎగ్జాంపుల్ చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్న లంబాడీలు ఇవాళ మంత్రి పదవులు రాక కార్పొరేషన్ చైర్మన్ రాక ఎమ్మెల్సీలు రాక తీవ్ర ఆవేదన గురించి చెందుతున్నాను ఇవాళ కేసీఆర్ ప్రభుత్వాన్ని దించింది లంబాడీలు అనే విషయాన్ని గుర్తెరగాల అదే విధంగా అన్యాయం జరిగితే మీరు కూడా కేసీఆర్ ఏ విధంగా బుద్ధి చెప్పారు ప్రజలు ఆ విధంగా చెప్పడానికి సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని గుర్తెరిగి ఫ్యూచర్ లో అన్ని పదవుల్లో కూడా గిరిజనులకు న్యాయం చేయాలని కోరుతున్నాం అదే విధంగా ఏదైతే ఆనాడు నేను సామాజిక న్యాయం కోసం అడుగుబాట పట్టాను అని చెప్తున్నా సీతక్క ఇవాళ గుర్తు రావడం లేదా లంబాడీలకు ఏ విధంగా తెలంగాణ రాష్ట్రంలో అన్యాయం జరుగుతుంది మీరు మీరు దీనిపైన ఎందుకు స్పందించడం లేదు మీరు మంత్రి వండిలో లంబాడీలకు న్యాయం చేయాలని ఎందుకు మాట్లాడడం లేదు అనేది ఆల్ ఇండియా బంజారా సేవా సంఘంగా మేము ఇవాళ మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం మీ తీరు మీ ధోరణి మార్చుకోకుంటే ఖచ్చితంగా మీకు కూడా తగిన గుణపాఠం చెప్పడానికి మా సంఘము అన్ని బంజారా సంఘాలు అన్ని కూడా గిరిజన సంఘాలు అన్ని కూడా ఇవాళ ఐక్యమవుతున్నాయి మీరు ఏదైతే విడగొట్టి పాలన చేస్తున్నారో ఇవాళ కొమ్మరంబీ భవన్ మీరు రాష్ట్రం అధికారికంగా ఆదివాసీ దినోత్సవాలు జరుపుకుంటూనే ఇవాళ లంబాడీలకు అక్కడ ఎవరిని కూడా ఆహ్వానించకపోవడం ప్రజా కుల విద్యార్థి సంఘాలని మీరు ఇవాళ విస్మరించారంటే మీకు రాబోయే రోజుల్లో పుట్టుగదులు ఉండాలనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం